Hello friends, welcome to our channel maata muchata. Bommarillu hero Siddharth పేరుకు పరిచయం అక్కర్లేదని చెప్పాలి. బాయ్స్ సినిమాతో తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన ఈ హీరో ఒక్క సినిమాతోనే తన టాలెంట్ను నిరూపించుకున్నాడు. ఇప్పుడు స్టార్ హీరో అయ్యాడు. ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన కొంతకాలానికి స్టార్ ఇమేజ్ని సొంతం చేసుకున్నాడు. బ్యాక్ టు బ్యాక్ హిట్ సినిమాలతో ప్రేక్షకుల మనసు దోచాడు సిద్ధార్థ్. కాగా నువ్వొస్తానంటే నేనొద్దంటానా, బొమ్మరిల్లు, ఆట, కొంచెం ఇష్టం కొంచెం కష్టం, ఓయ్ అనే సినిమాలతో ప్రేక్షకులను అలరించాడు. ఇక ఈ సినిమాలన్నీ హిట్ టాక్ ని సంపాదించాయి. అందులో బొమ్మరిల్లు సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ టాక్ ని సొంతం చేసుకుంది. ఒక్క తెలుగులోనే కాదు, తమిళ సినిమాలో కూడా ఎంట్రీ ఇచ్చి అక్కడ కూడా వరుస సినిమాలతో స్టార్ హీరో అయ్యాడు సిద్ధార్థ్. ప్రస్తుతం తెలుగు సినిమాల కన్నా తమిళ సినిమాలతోనే బిజీగా ఉండిపోయాడు ఈ హీరో. అయితే హీరో సిద్ధార్థ్ సినిమాల గురించి అందరికీ తెలిసే ఉంటుంది, కానీ పర్సనల్ లైఫ్ గురించి పెద్దగా ఎవరికి తెలిసుండదు. ఈ విషయాలను కూడా ఆయన ఎక్కడా కూడా ప్రస్తావించలేదు. కాగా హీరో సిద్ధార్థ్ కి ముందే పెళ్ళైంది. అంతేకాదు ఆమెతో విడాకులు కూడా తీసుకున్నాడు. మొదటి భార్యకు పిల్లలు కూడా ఉన్నారు. ఆమె ఎవరో, ఎలా పరిచయమైందో ఇప్పుడు ఆ వివరాలు తెలుసుకుందాం. హీరో సిద్ధార్థ్ మొదటి భార్య పేరు మేఘన. ఢిల్లీలో ఉన్నప్పుడు పక్క ఇంట్లో ఉండేది. ఇద్దరికీ పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారటంతో పెళ్లి వరకు దారితీసింది. ఆ తర్వాత కొన్ని కారణాలు, మనస్పర్ధల వల్ల వీరిద్దరూ విడిపోయారు. హీరో సిద్ధార్థ్ కి అలాగే మేఘనకి పిల్లలు కూడా ఉన్నారు. ఆ తర్వాత సిద్ధార్థ్ శృతి హాసన్, సమంతతో కలిసి ప్రేమాయణం నడిపించారనే వార్తలు సోషల్ మీడియాలో ఊపందుకున్న విషయం తెలిసిందే. ఇప్పుడు నటి అదితిరావు హైదరితో ప్రేమాయణం నడిపించాడు. చివరకు సీక్రెట్ గా గుడిలో పెళ్లి చేసుకున్నాడు. అందుకు సంబంధించిన కొన్ని పిక్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. కాగా వీరిద్దరు జంటగా మహాసముద్రం అనే సినిమాలో నటించిన విషయం తెలిసిందే. ఈ సినిమా టైంలోనే వీరిద్దరు ప్రేమలో పడ్డారు. అనేక సార్లు వీరిద్దరు మీడియాకు జంటగా దొరికిపోయారు. ఎన్నిసార్లు వీరి ప్రేమ గురించి మాట్లాడినా ఆ మాటని దాటవేస్తూ వచ్చారు ఈ జంట. పెళ్లి బంధంతో ఇద్దరు ఒక్కటవ్వడంతో ఆ వార్తలన్నీ నిజమే అని తేలిపోయింది. కాగా నటి అదితిరావు హైదరికి కూడా ఇది రెండో వివాహమే. ఇద్దరు రెండో పెళ్లి చేసుకుని లైఫ్ లో సెటిల్ అవ్వాలని భావిస్తున్నారేమో. ఏదైతేనేమి మూడు ముళ్ళ బంధంతో ఒక్కటనే ఈ జంటకి పలువురు అభిమానులు, సెలబ్రిటీస్ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. మీరు కూడా ఈ జంటకి విషెస్ చెప్పాలనుకుంటే కమెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్. maata muchata channel ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.